అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం శివశక్తి ఛానల్ నడుపుచున్న కరుణాకర్ సుగుణ అనే ఈ క్రిమినల్ లంజా కొడుకు గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం జరిగిందండి. వీడిని ఎందుకు క్రిమినల్ లంజా కొడుకు అంటున్నానో ఒకసారి వాని వీడియో చూస్తే అర్థమవుతుందండి. పదకొండో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నాడు వాని శివశక్తి ఛానల్ నందు చర్చిలో ఆడవాళ్ళట, చర్చిలో ఆడవాళ్ళు త్రాగడానికాట ఇంటికి పిలిచేవారు, తాగిన తరువాత డాష్ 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 అంటూ పెద్ద ఆయన wild fire two point zero అంటూ ఇటు కరుణాకర్ గారి ఫోటో, అటు పక్కనేమో కృష్ణ అనే ఓ ముసలి లంజవాడుకున్నాడండి, కృష్ణాడు అని పేరు. ఈ క్రిమినల్ లంజవాడుకులు ఇద్దరు కలిసి ఈ శివశక్తి ఛానల్ నందు క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ స్త్రీలను అతి భయంకరంగా అవమానపరుచుకుంటూ మాట్లాడడం జరిగిందండి. వీడు గతంలో కూడా శివశక్తి ఛానల్ నందు ఈ క్రిమినల్ లంజావాడుకు రాజ్యాంగాన్ని గౌరవించని కరుణాకర్ సుగుణాగాడు వాని శివశక్తి ఛానల్ నందు అనేక వీడియోలు యేసుక్రీస్తు ప్రభువుల వారిని అవమానపరుచుకుంటా, బైబిల్ గ్రంథాన్ని అవమానపరుచుకుంటా, యెహోవా దేవుడు అవమానపరుచుకుంటా, మరియమ్మ తల్లిని అవమానపరుచుకుంటా అనేక వీడియోలు తీయడం జరిగిందండి. వీళ్ళతో పాటు క్రైస్తవ నన్స్ వాళ్ళను అవమానపరచుకుంటా తీయడం జరిగింది. ఇప్పుడు ఏకంగా టోటల్ క్రైస్తవ స్త్రీలందరినీ అవమానపరుచుకుంటా ఒక క్రిమినల్ లంజవాడుకు కృష్ణగాడు, వాడు పెద్ద తాగుబోతని చెప్పి ఆ కృష్ణగాడే చెప్పడం జరిగింది. ప్యాకెట్ రాయడట వాడు, రోజులు రోజులు ప్యాకెట్ ఆడేదట. అదేవిధంగా వాడు ఏందట వ్యభిచారికుడు అని చెప్పి వాడే చెప్పడం జరుగుతుంది కృష్ణగాడు, నేను ప్లే బాయ్ అని చెప్పి. ఈ వ్యభిచారికుడు ప్లే బాయ్ అట, ఈ ప్యాకాట రాయుడైన క్రిమినల్ లంజావాడుకు కృష్ణగాడు వాడిని వీని స్టూడియోకు పిలిపించుకున్న కరుణాకర్ గారిని, ఈ కృష్ణ గారిని చెప్పందుకొని తన్నే మాటలు బైబిల్కి చూసానండి. ఈ క్రిమినల్ లంజా కొడుకులు ఇద్దరు కలిసి ఏం మాట్లాడినలో విన్న తర్వాత నేను మాట్లాడతానండి.
నేను చర్చిలో అబ్జర్వ్ చేస్తే అక్కడ అంత ప్లే బాయ్స్, అంత మొత్తం ఆ చర్చిలో ఒక రొమాంటిక్ బృందావనమే అది. నేను ఒకసారి సడన్గా తలుపు తెరిచి చూస్తే పాస్టర్ గారి రూమ్లో లోపల ఒక అడ్డమైన సీన్ కనపడ్డది నాకు. ఇక తర్వాత విరక్తి వచ్చింది, ఏంది ఇంత చండాలమ్మ.
ఎవరు పాస్టరా?
పాస్టరు ఇంకో అమ్మాయి,
ఆ అమ్మాయి ఎవరు?
అక్కడ సీనియర్ విశ్వాసి, ఆ అమ్మాయి పేరు అరుణ.
ఉహుం. ఓ, పేరు కూడా గుర్తుంది మీకు.
నాకు అక్కడ పేర్లను గుర్తున్నాయి, కిరణ్మయి, అరుణ, సీత, జానకి.
ఏంటి సీత జానకి?
సీత సీత జానకి వాళ్ళని అడిగాను నేను, మరి పేర్లు మార్చుకో అంటే మాకేం మార్చుకోవాల్సిన అవసరం లేదన్నారు. ఇంకొక మే మేరీ రాణి, మేరీ సిస్టర్.
మీకు అందరు లేడీస్ పేర్లే గుర్తున్నాయి.
నాకు లేడీస్ మాత్రమే తెలుసు అక్కడ.
అక్కడ నేను అంటే నాకు ఆ వయసులో ఉండేటువంటి మామూలు జబ్బు ఉంటుంది కదా, ప్లే బాయ్ జబ్బు, అది నాకు కూడా ఉండే. నేను అది ఏడు వారాల నుంచి ఇంకెక్కువ కంటిన్యూ కావడానికి కారణం అది కూడా. మేము ప పవిత్రంలో అయిపోతాం, ఇదైపోతాం, అదైపోతాం అంటారు కదా. నేను ఎవరింటికి వెళ్ళినా కూడా మందు తీసుకొచ్చి ముందు పెడుతున్నారు, మేము మందు తాగమంటారు. ఇప్పటికి నేను ఛాలెంజ్ చేసి చెప్తా, నాకు ఈవినింగ్ అయితే ఇంటి ఎటన్నా వెళ్ళాలంటే నా ఈ చర్చ్ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే మంచిగా, చర్చ్ ఫ్రెండ్స్ అంటే మొగోళ్ళు కాదండి, అవి ఆడవాళ్ళే, వెళ్తే మంచిగా మందు బాటిల్ రెండు గ్లాసులు తెచ్చిపెట్టేవాళ్ళు. అట్లా నాకు చాలామందితో పరిచయాలు అయిపోయినాయి. చాలా చాలా అంటే ఇక అది తర్వాత ఎడిట్ చేసుకుంటున్నాం. మీరేపు ఫిల్ ఇన్ the blanks.
Okay.
నేను ఎంత దిగజారిపోయినా అంటే పాకుడురాళ్ల మీద కాలేస్తే ఎట్లా పాతాళానికి వెళ్ళిపోతామో అంత హీనస్థితికి దిగజారిపోయినప్పుడు రోజుల తరబడి పేకాడడం, అమ్మాయిలతో తిరగడం, ఇవన్నీ చేసి సినిమా ఫీల్డ్, నేను ఒక రైటరు, ఆంధ్రభూమిలో రెగ్యులర్గా రాస్తుంటే, నాటకాలు రాస్తుంటే, తనికెళ్ళ భరణి లాంటి రైటర్స్ నాకు ఫ్రెండ్స్ ఉండే అప్పుడు. బట్ నేనుండా మీ లోపల నా బైబిల్ నేను పట్టుకుపోతున్నా. కాకపోతే ఈమె జాంబియా ఎవరు నువ్వు కొరకదు, నేనేమి మేము వాళ్ళకి చెప్పుకోమంటది, మేము మీరు దేవ్ మీ దేవుళ్ళని తిట్టాం, మేమేం చేయమంటది. కానీ తిట్టకుండా క్రైస్తవ మతం అనేది, ప్రేయర్ అనేది జరగదు. ఎందుకంటే నేను కూడా తిట్టినోడే, నేను అంత చిన్నప్పటి నుంచి రామాయణ భాగవతాలు చదివినోడిని. నేను కూడా మా వదిన వచ్చి నువ్వు ఎందుకు ఇట్లా క్రిస్టియానిటీలో పోకూడదు, మనం ఎందుకు పోవాలి అని అన్నప్పుడు నేను రాముణ్ణి, వామనుణ్ణి అందరినీ తిట్టినా నేను. నాకు తెలియదు అప్పుడు. అంటే ఏదో అంటారు చూసిన, అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళిపోతామేమో. డ్రగ్ ఎక్కినాక మనం ఏం మాట్లాడుతున్నాం మనకు తెలియదు.
ఆటోమేటిక్ ఇప్పుడు అది అసలు ఆ మత స్వరూపమే, దాంట్లో ఉన్న సిద్ధాంతమే పరమత ద్వేషం.
బుక్లోనే ఉంది కదా, ఇప్పుడు రెండు బుక్లలో అదే ఉంది. నేను ముందు అనుకునేది ఖురాను, బైబిలు, భగవద్గీత మూడు సేమే, అన్నిట్లో ఒకటే ఉంటుంది, ఆ గోల్ ఒకటే, మార్గాలు వేరు అనుకునేది. మార్గం అన్ని దుర్మార్గాలు, ఇది ఒకటే మార్గం
ఇప్పుడు బురద గుంటలో దూకిన తర్వాత నాకు కించిత్ కూడా బురద అవ్వలేదంటే ఎవరు నమ్ముతారు? అలాగే దాంట్లోకి వెళ్ళిన తర్వాత దేవుళ్ళు తిట్టడమే ఉంటుంది అందులో.
అంతే.
ఇప్పుడు మీరు రెండు సంవత్సరాలు చర్చికి వెళ్ళారు కదా, ఈ రెండు సంవత్సరాల్లో ఒకటేదో ఒక భయంకరమైన దృశ్యం పాస్టర్దే చూసే అన్నారు.
అవును, అట్లాంటివి చాలా చూసా.
ఇంకా అలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మీరు గమనించినవి ఏమైనా ఉన్నాయా చర్చిలో?
ఏమున్నాయి ఇప్పుడు నేను అంతో ఎంతో కొంచెం సినిమాలో హీరోగా ఛాన్స్ వచ్చిందంటే కొద్దిగా అందగానే అనుకుంటున్నా అప్పట్లో.
ఇప్పుడు ఈ వయసులో ఇలా అన్నారంటే ఆ వయసులో
ఆహా, అప్పుడు ఈ వయసులో ఇలా ఉన్నా, ఆ వయసులో ఆహా అన్నట్టే ఉందా. అప్పుడు వీళ్ళందరూ నాకు ట్రాప్ వేసేది. ఇప్పుడు మీ అందరికీ చెప్పిన పేర్లు ఏవైతున్నాయో ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను, ప్రతి వాళ్ళతో కలిసి తాగినా తిన్నా.
ఓ తిన్నారా అంతవరకైనా ఇంకేమన్నా?
ఆ తినడం అంటే దాన్నే తినడం అంటారు.
నేనేమో తిండి ఏం తినను, మొదటి నుంచి నాకు ఫుడ్ హ్యాబిట్ తక్కువ, ఈ నాన్ వెజ్లు ఇవన్నీ తినను, తాగుతా.
ఓకే, దేవుని బిడ్డ వాళ్ళందరూ దేవుని బిడ్డలే. సరే, మీరు దేవుని బిడ్డ ఇప్పుడు.
అందరు దేవుడు. రాణి అని ఒక ఆమె పరిచయం అయింది. అన్న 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 బ్రదర్ బ్రదర్ నీకు పర్ మీ ఇంటికి వస్తావు సార్ అని తీసుకొచ్చిన. అక్కడ పోదాం ఇక్కడ పోదాం అన్నది. తర్వాత ఎక్కడికో పోదాం అన్నది.
ఏంటి బ్రదర్ బ్ర బ్రదర్ బ్రదర్ అంటూ.
అక్కడెక్కడికో ఎక్కడికో పోదాం అన్నది, గెస్ట్ హౌస్. అదే నువ్వు నేను నాకేంటంటే చెల్లెళ్ళు లేరు నాకు, నేను లాస్ట్, నాకు ఒకతే అక్క ఉండే, ఆమె చనిపోయింది, చెల్లెళ్ళు లేరు. నన్ను ఎవరైనా అన్నా అంటే వాళ్ళ కోసం నేను ప్రాణం ఇస్తా, ఎవరైనా కానీ. ఆమె అన్న బ్రదర్ అంటే అన్న అన్నట్టే కదా. ఇంకా దానికి ఇంకా దాంట్లో బైబిల్ భాషలో వేరే ఏమన్నా అర్థాలు ఉంటాయా తెలియదు నాకు. ఇది ఆమె ఒక్కతే నన్ను బ్రదర్ అన్నది. బ్రదర్ అన్నందాక అక్కడ సంతకం ఏం పెట్టలే నేను. ఆ పని మనం మన రక్తంలో లేదు కదా. ఇది ఫస్ట్ పార్ట్ అంతా సెక్స్ క్రూయల్,
అవును నిజంగా ఇప్పుడు మీకు బైబిల్
సెకండ్ పార్ట్లో cunningness,
confusion cunning
confusion, cunningness. ఈయన ఏంది ఆయన వాక్యానికి రెండు పక్కల పదునుంది అంటది ఆమె. అరే అమ్మ అంటే నేను రెండు మాటలు చెప్పి ఇష్టం ఉన్నప్పుడు వాడుకో అనొచ్చా?
డబల్ మీనింగ్ అనమాట.
డబల్ మీనింగ్ అని కూడా కాదు ఇది. ఇదేమంటారంటే ఫ్లెక్సిబుల్, మనం ఇష్టం ఉన్నట్టు. ఇప్పుడు పొద్దు ఆయన భార్యను మంచిగా ఏలుకో అని ఉంది కదా ఆయన అంటుంది, భార్యను ఏలుకో అని ఉంది, ఇంకో దగ్గర భార్యను బానిసగా చేసుకో అని ఉంది. ప్రతిదానికి రెండు రెండు ఉన్నాయి న్యూ టెస్టిమెంట్లో. అంటే నేను ఇది కూడా చెప్తుంటా, మీరు అంటారు కదా ఏ యెహోవాను యేసుదంతే యేసుని పౌలు దనిండు, పౌల్ని పాస్టర్లు దంతున్నారు, అంతే కదా.
అవును.
నేను చనిపోయేలోపు కనీసం ఒక్క క్రిస్టియన్ అన్నా చంపుతా, కనీసం ఒక్క క్రిస్టియన్ అన్నా చంపుతా, కానీ అది నువ్వు కాకుండా చూసుకో అంట. ఆమెకు అదే చెప్పిన చాలాసార్లు, ఇప్పటికి కూడా నేను చెప్పే డైలాగ్ అదే. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ డైలాగ్ అయిపోయింది ఇది.
అంటే మీకు క్రిస్టియన్స్ మీద ద్వేషమా, క్రిస్టియానిటీ మీద ద్వేషమా?
క్రిస్టియానిటీ మీద ద్వేషం. సిగరెట్లు తాగుతారు, మందు కొడతారు. నాకు తెలిసిన వెయ్యి మందిని చూపిస్తానండి, ఒక్కళ్ళని చూపించి అంటాడు
మీరు ఆల్రెడీ ఆడవాళ్ళతో చేయాల్సిన ఇవి కూడా చేశారు, మరి ఏం మానారు అందరూ?
చేయాల్సిన అన్నీ చేసి
అందరికి ఎక్కువ అవుతున్నాయి కదా.
దాంట్లో ఈజీ. ఇప్పుడు నేను గుళ్ళో ట్రాప్ చేయలేను,
అవును, ఇప్పుడు మీరు గుడికి వెళ్ళారు, అందులో మీకు ఎవరితో పర్సనల్ కాంటాక్ట్ ఉండదు, ఎవరు వస్తారో ఎవరు పోతారో వెళ్ళిపోతారు,
ఉండదు. అండ్ ఆమె తెల్లారి మళ్ళీ నాకు కనపడదు కదా, నెక్స్ట్ శనివారం పోతా ఓ ట్రిమ్గా తయారయ్యా,
కనపడదు. కానీ ఒక చర్చికి వెళ్తే కంటిన్యూగా వాళ్ళే వస్తూ ఉంటారు, పర్సనల్ రిలేషన్స్ డెవలప్ అవుతాయి.
వాళ్ళే ఉంటారు. ఏ దా దా సీట్ నీకోసం పెట్టినా అంటది,
అదే నేను చెప్పి ఇప్పుడు క్రిస్టియానిటీలో అక్రమ సంబంధాలు ఎందుకు పెరుగుతాయి అంటే ఆ అట్మాస్ఫియర్ అక్కడ ఉంటుంది, కంటిన్యూగా ఒకళ్ళే వస్తూ ఉండాలి, ఒక సెట్ వస్తూ ఉంటుంది.
అంతే. అండ్ మీరు చూడండి, ఆదివారం కానీ గుడ్ ఫ్రైడే కానీ లేకపోతే క్రిస్మస్ రోజు కానీ న్యూ ఇయర్ రోజు కానీ వీళ్ళు ఎంత తయారవుతారు అంటే లిప్స్టిక్ లేకుండా ఏ లేడీస్ బయటకు వెళ్ళరు.
మన దాంట్లో లిప్స్టిక్లు పెట్టుకుంటారా హిందూ మతంలో? మంచిగా నిండుగా బొట్టు పెట్టుకుంటే అయిపోతుంది.
రకరకాల గౌన్లు వేస్తారు మళ్ళీ, ఫ్రాగులు, గౌన్లు.
అది అంటే వెస్ట్రన్ కల్చర్ టోటల్గా. మనం కూడా డ్రెస్సులు వేస్తాం వెస్ట్రన్ డ్రెస్, కానీ మరి దాన్ని అట్రాక్ట్ చేయడానికి వేస్తారు వాళ్ళు. ఇప్పుడు నేను అందంగా తయారై చర్చికి వెళ్తున్నానంటే, ఇప్పుడు నేను అంతెందుకండి, నేను ఏదన్నా చర్చికి నన్ను తీసుకెళ్ళండి అంటే చూపిస్తా, నేను త్రీ వీక్స్ వెళ్ళి మీకు ముగ్గురిని పరిచయం చేపిస్తా అమ్మాయిలను. ఈజీ. నాకు వాక్చాతుర్యం ఉంది
పరి పరిచయం చేపిస్తారా, ఇంకేమైనా చేపిస్తారా?
అంటే నేను పరిచయం వరకు చేపిస్తా, అంటే నేను చేసుకునేది వేరు ఉంటుంది.
మిగిలింది మీ. ఇప్పుడు మీరు చెప్పేది టెంప్టింగ్గా ఉంది. ఇప్పుడు కుర్రోళ్ళు చూసారంటే ఓహో అంత ఈజీ యాక్సెసా
అది ఈజీ కుర్రోళ్ళకు. ఇప్పుడు వాళ్ళు చర్చికి పోతే దీనికోసమే పోండి రా, పోతే పాస్టర్ చెప్పేది ఏది వినకండి, వాడు చెప్తాడేం చెప్తాడు, మన మీద రాముడు ఇట్లా వాడు ఇట్లా వీడు ఇట్లా అని చెప్తాడు. ఇది అంతకుముందు ఉండేదేమో,
అంటే ఇది ఒక ట్రాప్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళని ట్రాప్ చేసి మతం మార్చడం అనే ట్రాప్ కూడా అయ్యి ఉండొచ్చు కదా.
ఉంది కదా. ఇప్పుడు మీకు పడింది కదా మా మహాసేన, మీకు గుర్తుందో లేదో,
అప్పుడు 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 అవును.
మీకు గుర్తుందో లేదో, నాకు గుర్తుంది.
ఈ మధ్య ఒక ఆవిడ కాల్ చేసింది, ఇలాగే హనీ ట్రాప్ చేద్దామని.
నేను విన్నా, మీరు పెట్టినట్టున్నారు అది.
అది రికార్డ్ చేసి పెట్టాను.
మీకు మీకు చాలా ఈజీ, ఎందుకంటే ఇప్పుడు మీకు కానీ ఆయన లలిత్కి కానీ మీ మీ ఇద్దరు మామూలుగా ఏదో లాగా ఉండరు, ఇద్దరు మంచి హ్యాండ్సమే ఉంటారు.
నేనా?
నాకు ఆ క్రిస్టియానిటీ మీద ఉన్నటువంటి ద్వేషం అనుకోండి, లేకపోతే ఆక్రోశం అనుకోండి, అది ఏదైనా కానీ కానీ నేను పొద్దున్న లేస్తే భయంకరంగా తిడుతూనే ఉంటా. మా పక్కింట్లో రా రాత్రిపూట పదిన్నరకు వాళ్ళు కూడా వింటుంటారు. రాత్రి రెండు పెగ్గులు వేసుకున్నాక పక్కోళ్ళు కూడా వినపడు, పక్కింట్లో కూడా ఉన్నారు ఒకళ్ళు, వాడికి కూడా వినబడ్డట్టు తిడతాను నేను. అంటే అంత ఏమంటారు వీళ్ళు, వీళ్ళ భాషలు చెప్పాలంటే భయంకరమైన ద్వేషం ఉంది వాళ్ళ దాని మీద నాకు. ఎంత ఎన్ని కుటుంబాలు ఇట్లా అయి ఉంటాయి, నేను ఒక్కడిని మీకు కనబడుతున్నా.
లక్షల్లో లక్షల్లో ఉన్నారు.
ఎన్ని ఎన్ని భర్తలు నాకు తెలిసి, నేను కొన్ని కొంతమంది మీతోనో ఎవరితోనో మాట్లాడినవి కొన్ని ఉన్నాయి నా దగ్గర. వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా నా భార్య అండి, నే మారింది తను, ఎంతకు నన్ను మారమంటే నేను మారలేదు. అతను కార్పెంటరు, అది గుర్తు, కార్పెంటర్ మేస్త్రి. ఆ చర్చ్ కూడా కట్టిండు తెనాలి దగ్గర. మీకే కాల్ చేసిండు అతను. భార్య ఏం చేసింది, మెల్లగా చర్చ్కి పోవడం అలవాటు చేసింది. వాడు చర్చ్ పాస్టర్ ఆమెను ఉంచేసుకున్నాడంట.
చర్చ్ పాస్టర్ ఉంచుకోవడమే కాదు, ఆ భార్యను ఉంచుకోవడమే కాదు, బిడ్డ వయసుకు వచ్చింది బిడ్డను కూడా వాడుతున్నాడని ఏడ్చిండు ఆ రోజు ఆయన. ఇప్పుడు నేను బయటికి ఏడుస్తలేను, కానీ లోపల మనసు ఏడుస్తూనే ఉంటుంది. అంటే ప్రతి ముస్లిం టెర్రరిస్ట్ కాదు, కానీ ప్రతి టెర్రరిస్ట్ ముస్లిమే. కానీ దీంట్లోకి వచ్చేటప్పటికి ప్రతి క్రిస్టియన్ దేశభక్తుడు కాదు, కానీ దేశభక్తులంతా ఇది అన్నట్టు అట్లా లేదు, ఏ వాడికి ఉండదు. ముస్లింల ఎగ్జామ్షన్ ఉంది, క్రిస్టియానిటీలో నో ఎగ్జామ్షన్.
ఎవరో అన్నారు every Christian is a terrorist అని.
అంటే హిడెన్ టెర్రరిస్ట్ అనాలి. దీన్ని ఇంకోటి పెట్టుకోవాలి,
అదే మాన మానసికమైన ఉగ్రవాదం వీళ్ళది. వీళ్ళకి మనసులో ఎప్పుడూ హిందుత్వం చూస్తే రగిలిపోతూ ఉంటుంది, వీళ్ళకి ఈ దేశం మీద రగిలిపోతూ ఉంటుంది.
రగిలుతుంటుంది.
చాలా డేంజరస్ మెంటాలిటీ వాళ్ళది.
అది ప్రతి మగవాళ్ళకి చెప్తున్న, పొరపాటున కూడా క్రైస్తవులను కానీ కలిపేయకండి. చర్చుకు పొరపాటున ఏదో టైంపాస్ కానీ కూడా వెళ్ళకండి. మీకు చర్చిలోకి వెళ్ళాలంటే పిల్లలు వెళ్ళండి హ్యాపీగా, మంచి మంచి గర్ల్ ఫ్రెండ్స్ దొరుకుతారు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
విన్నారు కదండి, ఈ క్రిమినల్ లంజావడుకులు ఇద్దరు కలిసి వీని స్టూడియోలో కూర్చొని క్రైస్తవ స్త్రీలందరినీ అతి భయంకరంగా అవమానపరచుకుంటా ఈ కృష్ణ అనే క్రిమినల్ లంజోడుకు మాట్లాడుతా అంటే ఈ దొంగ లంజోడుకు కరుణాకర్ సుగుణగాడు సిగ్గు శరం లేకుండా ఇష్టానుసారంగా నవ్వుకుంటూ అవమానపరుస్తావురా క్రిమినల్ లంజావడక కరుణాకర్ సుగుణ సాలే కోసి పరదెంత నిన్ను లంజావడక. క్రైస్తవ స్త్రీలను అవమానపరుస్తారా సాలగలరా మీరిద్దరు? అరే కృష్ణగా పాగల్ లంజావడక, కొన్ని రోజులు నీ బిడ్డ కూడా చర్చికి పోయిందని ఒప్పుకున్నావు నువ్వే. ఇప్పుడు నీ భార్య కూడా చర్చికి వెళ్తుంది. నీ భార్యను కానీ నీ బిడ్డను కానీ ఎవడైనా వచ్చి ప్లే బాయ్లు ఉన్నారంటున్నావు కదా చర్చిలు, అందరూ అందరూ ప్లే బాయ్స్ అంటున్నావు కదా. మరి నీ భార్యని నీ బిడ్డను ఎవడైనా ఇంటికి తీసుకపోయి నీ భార్య నీ బిడ్డ ఇంటికి ఎవడైనా క్రైస్తవ సంఘంలో ఉన్న విశ్వాసాలను ఇంటికి పంపించుకొని వాళ్ళకు తాగిపిచ్చి వాళ్ళతోటి డాష్ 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 చేయించుకున్నారా కృష్ణ? లేకుంటే కరుణాకర్ సుగుణ నువ్వు కూడా క్రైస్తవనే కారా? నీ తల్లి కూడా చర్చికి పోయింది కదా. నీ అక్కలు నీ చెల్లెలు నీ తోడబుట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చర్చికి వెళ్ళిన కదా. నీ తల్లి లేకుండా నీ సిస్టర్స్ వాళ్ళు లేకుండా నీ బంధువులు ఉన్న స్త్రీలు ఎవరైనా క్రైస్తవ విశ్వాసులను లేకుంటే క్రైస్తవ పాస్టర్లను ఇంటికి పిలిపించుకొని వాళ్ళకు మద్యం తాగించి వాళ్ళతో డాష్ డాష్ చేసిందారా నీ తల్లి కరుణాకర్గా? మరి నీ తల్లి మంచిదైనప్పుడు, నీ తల్లి పవిత్రత అయినప్పుడు, నీ తల్లి ఇలాంటి తప్పులు చేయనప్పుడు ఏ క్రైస్తవులు ఇలాంటి తప్పులు చేయర్రా? క్రిమినల్ లంజా కొడకల్లారా, మీ బుద్ధి మార్చుకోనరా. ప్రతి వీడియోలో బైబిల్ గ్రంథాన్ని అవమానపరచుడు, క్రైస్తవ స్త్రీలను అవమానపరచుడేనారా నీ బుద్ధి? వంకర బుద్ధి సాలే, అడక్క తినే సాలే. హిందువులందరినీ క్రైస్తవుల మీదకి రెచ్చగొట్టే ఈ విధంగా మాట్లాడుకుంటా ఆ హిందువులు వేసే భిక్షంతో బ్రతికే క్రిమినల్ లంజావడక అడక్క తినే కరుణాకర్ సుగుణ సాలే.
క్రైస్తవుల జోలికి రాకురా లంజావాడక. ఇంత కూడా చాలా వీడియోలు తీసిన నీ గురించి. క్రైస్తవుల జోలికి రాకురా క్రిమినల్ లంజా కొడుకు అంటే ఈ తాగుబోతు లంజా కొడుకును, ఈ ప్యాకెట్ ఆడే క్రిమినల్ లంజా కొడుకును, ఈ ప్లే బైరవాడు లంజా కొడుకు వాడు లంజా కొడుకులారా ఇద్దరిది కడి చేస్తా ముందడిది క్రిమినల్ లంజా కొడకల్లారా. క్రైస్తవులు అనేంత దమ్మున్నదిరా మీకు సాలేగల్లారా? ఎంత బలుపురా మీకు, రాజ్యాంగం అంటే గౌరవం లేదురా క్రిమినల్ లంజా కొడకల్లారా. బైబుల్ గ్రంథం ఎప్పుడైనా చెప్పిందారా అలాంటి తప్పులు చేయమని? క్రైస్తవులకు కానీ క్రైస్తవ బోధకులకు కానీ ఏం చెప్పిండ్రా దేవుడు? బైబుల్ తెలుసురా సాలగలరా మీకు? ప్రేమ ఉండాలిరా బైబుల్ అర్థం కావాలంటే. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగుట అసాధ్యంరా. ఎక్కడున్నది? యోహాను మొదటి యోహాను నాలుగు ఎనిమిది. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగుట అంటే దేవుణ్ణి తెలుసుకొనుట అసాధ్యంరా. ఈ ప్రేమ లేని క్రిమినల్ లంజావుడుకు వాడు కృష్ణగాడైతే, ప్రేమ లేని క్రిమినల్ లంజావుడుక అడక్కదినే సాలే కరుణాకర్ సుగుణ, నీకు ప్రేమ లేదురా. క్రైస్తవ బోధకులు అంటే పాస్టర్స్, అదేవిధంగా క్రైస్తవ విశ్వాసులు దేవుడు ఏం చెప్తున్నాడో, ఎందుకంటే ఈ కృష్ణ అనే మూర్ఖపు విధవ ఒక అమ్మాయితోటి పాస్టర్ దొరికిందంటే అప్పుడు ఏం చేస్తున్నావురా? గడ్డి బిక్తున్నావారా కృష్ణ? ఏం చేస్తున్నావు? దమ్ము లేదురా గాండు లంజావడక నీకు. అదే ప్లేస్లో నేనుంటే ఏం చేస్తా తెలుసురా? పాస్టర్ని పిలిచి చెప్పు అనుకుని తంతారా వాడిని. అర్థమవుతుందిరా? పాస్టర్ గారిని పిలిచి ఎడమకాలు చెప్పు అనుకుని తంతారా? దమ్ము లేని ఆడంగి లంజేవాడక కృష్ణగా నువ్వు పబ్లిక్లకు వచ్చి వాడు దాంతో పోతాడు, ఇంకెవడో పాస్టర్ గారు ఎవరినో తీసుకుపోయిండు, అమ్మాయితోటి ఉంచుకున్నాడు, అమ్మాయితోటి కాకుండా వాళ్ళ బిడ్డతోటి కూడా తప్పు చేసినట్టనే ఏం బిక్తానవరా లంజేవాడక నువ్వు? చేత కదారా? ఇది తప్పును తప్పు అని అడగనీకి చేతగాని పౌరుషం లేని గాండు లంజోడక నువ్వు వచ్చి క్రైస్తవ స్త్రీల గురించి తప్పుగా మాట్లాడుతావరా క్రిమినల్ సాలే. బైబిల్ ఏం చెప్పింది తెలుసురా? వాడు తప్పు చేస్తే తన్నురా, చేతగాని సాలే కేసు పెట్టు వాని మీద. అది చేత కాదు. సోషల్ మీడియాలో ఈ ఫాల్తు లంజోడుకు క్రిమినల్ లంజోడుకు దగ్గరికి వచ్చి కూర్చొని నవ్వుకుంటూ అవమానపరచవరా క్రైస్తవ్యాన్ని? బైబిల్ ఎక్కడ చెప్పిందారా అలాంటి తప్పులు చేయమని? బైబుల్ ఎక్కడైనా ఎప్పుడైనా అలాంటి తప్పు చేయమని చెప్పిందారా బోధకులకు పాస్టర్లకు? ఏం చెప్పిండో చూద్దాం. తిమోతికి మొదటి తిమోతికి ఒకటో అధ్యాయం ఐదో వచనం, ఉపదేశ సారమేదనగా, ఉపదేశ సారమేదనగా అంటే ఎదుటి వారికి దేవుని గురించి చెప్పే సారం ఏదనగా పవిత్ర హృదయము నుండి అంటాడు. మొట్టమొదటి ఉండాల్సింది ఏందట? పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసం. లోపల కపటం పెట్టుకొని ధనాన్ని సంపాదించే దొంగలున్నారా క్రైస్తవుల్లో చాలామంది. అదేవిధంగా నీతిమంతులు, దేవుని కోసం ప్రాణం పెట్టే నీతిమంతులు కూడా ఉన్నారా. నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే అంటున్నాడు.
పాస్టర్కు ఉండాల్సిన మొట్టమొదటి క్వాలిటీ ఏందట? ఏమని? పవిత్ర హృదయం అంటున్నాడు. పవిత్ర హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. అది వానికి లేకపోతే ఎవడేం చేస్తారా? అలా అని చెప్పి ఒక పాస్టర్ తప్పు చేస్తే మొత్తం క్రైస్తవ పాస్టర్లు అందంట అంటవారా? కొందరు స్త్రీలు ఎవరైనా తప్పులు చేస్తారు కావచ్చు, అంటే మొత్తం క్రైస్తవ స్త్రీలందరూ తప్పులు చేస్తారు తప్పులు చేస్తారా? పాగల్సాలే. మొదటి తిమోతి ఐదు పన్నెండులో దేవుడు ఏం రాయించాడో చూడగలిగిందంటే, వృద్ధుణ్ణి గద్దింపక తండ్రిగా భావించి అతన్ని హెచ్చరించుము. వృద్ధుణ్ణి అంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళనట గద్దించక వాళ్ళను తండ్రిగా భావించి వాళ్ళని ఏం చేయమంటున్నాడు? వారిని హెచ్చరించుమంటున్నాడు. అన్నాదమ్ములని యవ్వనులనట, అన్నాదమ్ములని యవ్వనులను, తల్లులని వృద్ధ స్త్రీలనట, తల్లులని వృద్ధ స్త్రీలను, అక్కా చెల్లెండ్రని అక్కా చెల్లెండ్రని పూర్ణ పవిత్రతతో పూర్ణ పవిత్రతతో ఏమంటున్నాడు? యవ్వన స్త్రీలను హెచ్చరించుము అంటున్నాడు. ఎట్లుండాలట చెప్పేటానికి? పూర్ణ పవిత్రతతో యవ్వన స్త్రీలను అంటే ఏం చేయమంటున్నాడు? హెచ్చరించుము అంటున్నాడు. యవ్వన స్త్రీలను ఎట్లా భావించాలట? అక్కా చెల్లెండ్రని ఆ యవ్వన స్త్రీలను భావించుకుంటే ఏం చేయమంటున్నాడు? పూర్ణ పవిత్రతతో యవ్వన స్త్రీలను హెచ్చరించమని చెప్పిండ్రా దేవుడు. ఎక్కడ తీసుకుపోయి తప్పులు చేయమని చెప్పి చెప్పలేరా లోఫర్ సాలెగన్లారా? అలా తప్పులు చేసిన వాళ్ళ మీద ఇప్పటి వరకు ఈ కరుణాకర్ సుగుణ అనే క్రిమినల్ లంజా కొడుకు హిందువుల దగ్గర లక్షల లక్షలు దోచుక తినే ఈ క్రిమినల్ లంజా కొడుకు అడక్క తినే కరుణాకర్ సుగుణ నీ గ్రంథాలను నీ దేవుళ్ళను భయంకరంగా తిట్టిన సాలెగన్లు ఉన్నారా దొంగ పాస్టర్లు. ఒక్కని మీద కేసు పెట్టినవారా గాండు లంజా కొడుకు నువ్వు? ఒక్కని మీద, జస్ట్ ఒక్కని మీద కేసు పెట్టి వాడిని లోపలికి పంపినవారా? పంపవురా సాలే. ఎందుకంటే వాళ్ళు హిందువులను తిట్టాలి, హిందూ దేవుళ్ళను. అప్పుడు నువ్వు వాళ్ళని తిడతావు, వాళ్ళని తిట్టావు నీకు చేత కాదు, వాళ్ళ మీద కేసులు పెట్టు. నువ్వు క్రీస్తుని తిట్టాలి, బైబుల్ని తిట్టాలి, క్రైస్తవ స్త్రీలను తిట్టాలి, అడక తినాలి యూట్యూబ్ ఛానల్లో. ఫాల్తు లంజోడుక మారి ఇప్పటికైనా నీకంత దమ్ము ధైర్యం ఉంటే ఎవడైతే హిందూ గ్రంథాల గురించి తప్పుగా మాట్లాడితే నీ అవ్వకు నువ్వు నీ అయ్యకు ఒక్కనీకే పుడితే నువ్వు వాళ్ళ మీద కేసులు పెట్టినా గాండు లంజోడక. బైబుల్ తిట్టుడు కాదు మొగతనం, ఫాల్తు సాలే. ఇంకేమని చెప్తున్నానండి బైబుల్లా? మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. యేసుక్రీస్తు చెప్పిన మాటలండి. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీనాట మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును.
తప్పుడు చూపులు చూస్తేనే పాపం అని చెప్పిందిరా బైబిల్ గ్రంథం. అలాంటి ఉన్నతమైన గ్రంథాన్ని బోధించే దొంగ పాస్టర్లు తప్పు చేస్తే వాళ్ళని పట్టుకొని తన్నండిరా, వాళ్ళ మీద కేసులు పెట్టండి రా, ఎవడు బాధపడడు. వాళ్ళ వంక పెట్టుకొని బైబుల్ జోలికి వచ్చినట్టు లంజ కొడుకులారా, కోసి పరదింకా మిమ్మల్ని. మనుషులు అగ్గాడుతురా సాలేగన్నారా, ఇష్టం వచ్చినట్టు అవమానపరుస్తారు బైబుల్ గ్రంథాన్ని క్రైస్తవులందరినీ. పాగలు సాలేగన్నారా, ఇకనైనా మారండి అరే క్రిమినల్ సాలే కరుణాకర్గా మారు, నువ్వు బుద్ధి తెచ్చుకో సాలే. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరుగడు. ఈ క్రిమినల్ సాలగానికి కరుణాకర్ గానికి దేవుడు అంటే ఎవరో అర్థం కావడం లేదండి. ఎందుకంటే ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగుట అసాధ్యం అండి. వీనికి హిందువులు అంటే ప్రేమ లేదు, క్రైస్తవులు అంటే ప్రేమ లేదు, ముస్లిమ్స్ అంటే ప్రేమ లేదు, అసలు మనుషులంటేనే ప్రేమ లేని క్రిమినల్ సాలగాడండి వీడు. రాజ్యాంగం అంటే గౌరవం లేదు, ప్రేమ లేదు. ప్రేమ లేని నీలాంటి క్రిమినల్ సాలగాళ్ళకు దేవుడు అర్థం కారా కరుణాకర్గా. ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరుగుట అసాధ్యం అని చెప్పి బైబిల్ చెప్పడం జరుగుతుందిరా. మొదటి కొరింథీయులకు ఒకటి పద్దెనిమిది చూడగలిగేది ఉంటే, సిలువను గూర్చిన వార్త, సువార్త, బైబిల్ ఉన్న మాటలాట నశించుచున్న వారికి, నాశనానికి పోయే నీలాంటి వారి కాట వెర్రితనము గాని ఇది పిచ్చిలే కనిపిస్తుందిరా నీకు ఆ కృష్ణగానికి. నశించుచున్న మీకు మిమ్మల్ని ఫాలో అయ్యే దుర్మార్గపు విధవల కాట ఎట్లున్నదట వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అంటున్నారా. మాకు దేవుని శక్తిరా బైబిల్లో ఉన్న మాటలు. ప్రసంగి ఏడు ఇరవై నాలుగు చూడగలిగేది ఉంటే, సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది. సత్యమైనదట దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడెవడు? చాలా కష్టం రా నీలాంటి మూర్ఖపు విధవలకు సత్యం అనేది అర్థం కాదు. సత్యమైనది ఎట్లున్నాడు? దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడు ఎవడు అని చెప్పి దేవుడే ప్రశ్నించడం జరుగుతుందిరా. ఆ సత్యమే రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి రావడం జరిగింది. యోహాను రాసిన సువార్త పద్నాలుగు ఆరులు ఉంటుంది. యేసు నేనే మార్గమనడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేనే మార్గమనడు ఒకటి, నేనే సత్యమన్నడు, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. తండ్రి అయిన దేవుడు అంటే ఎవరో తెలియదు, తెలుసుకోలేరు, తండ్రి యొద్దకు రాడు. ఎందుకు? నేనే మార్గము, క్రీస్తు ద్వారానే తండ్రి యొద్ద దేవుని దగ్గరికి మార్గం. క్రీస్తే సత్యం, క్రీస్తే జీవం. ఆ క్రీస్తును కాదంటే ఏ మనిషి కూడా దేవుని దగ్గరికి చేరుకోలేడని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. చిట్ట చివరికి ఒక వచనం చూద్దామండి. మొదటి సమూయేలు పదహారు ఏడు చూడగలిగేది ఉంటే, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుష్యులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతనిని త్రోసివేసి ఉన్నాను. మనుషులాట పై రూపమును లక్ష్యపెట్టుదురు. మనుషులు ఏం చేస్తారండి? పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయములను లక్ష్య పెట్టువాడు. ఈ ఎనిమిది వందల కోట్ల మంది మనుషుల హృదయాలను చూసే దేవుడు రా కరుణాకర్ సుగుణ, పిచ్చి పట్టిన క్రిమినల్ సాలే కృష్ణ. మీ హృదయాలు బాగలేవురా, అందుకే మీకు దేవుడు ఎవడో అర్థం కావడం లేదురా. దేవుడు హృదయాలను పరీక్షించు యెహోవా అతని పేరు. అలాంటి దేవుడు మీకు అర్థం కావాలంటే కష్టం రా. మీలాంటి ప్రేమ లేని క్రిమినల్ సాలగాళ్ళకి అర్థం కాడు. అనవసరంగా బైబిల్ జోలికి వచ్చి చెప్పు దెబ్బలు పడకండి రా క్రిమినల్ సాలగన్లరా. మరి ముఖ్యంగా కరుణాకర్ సుగుణ క్రిమినల్ సాలే, నీ బుద్ధి మార్చుకోరా. ఫాల్తు సాలే, బైబుల్ జోలికి, క్రైస్తవుల జోలికి, క్రీస్తు జోలికి రాకురా ఫాల్తు సాలే. అందరికీ thank you very much అండి.